కార్తీక మాసంలో శివలింగానికి ఇలా అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యం. కార్తీక మాసం ఆహార నియమాలు. కార్తీక మాసానికి అపారమైన శక్తి, పుణ్యం ఉన్నాయి. ఈ పవిత్ర నెలలో చేసే ప్రతి పూజ, అభిషేకం రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ కాలంలో ఆహార విషయంలో కూడా నియమం పాటించడం చాలా ముఖ్యం. పొరపాటున కూడా కొన్ని ఆహార పదార్థాలు తినకూడదు. అలా నియమం పాటించిన వారికి చేసిన పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయడం ఎంతో శ్రేయస్కరం. రోజూ దీపారాధన చేసే వారికి ఆ సంవత్సరమంతా పూజలు చేసినంత ఫలితం దక్కుతుంది. కుటుంబంలో ఉన్న కష్టాలు తొలగ అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తెల్లవారు జామునే లేచి బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేస్తే మరింత పుణ్యం లభిస్తుంది. తెల్లవారు జామున చేయలేని వారు సాయంత్రం ప్రదోషకాలంలో, అంటే సూర్యుడు అస్తమించిన తరువాత దీపారాధన చేయాలి. ఈ సాయంత్రం చేసే దీపారాధన ఉదయం చేసే దీపారాధన కన్నా రెట్టింపు పుణ్యఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో తులసి పూజ కూడా చాలా ముఖ్యమైనది. నెల రోజుల పాటు తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఇంట్లో తులసి కోట లేనివారు ఒక కొత్త తులసి కోటను తెచ్చుకుని పూజించాలి. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తారు. ఎందుకంటే అందులో ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. తులసి కోటను పసుపు, కుంకుమలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు తొలగే ధనసంపద పెరుగుతుంది. అత్యంత పవిత్రమైన మరో ఆచారం ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించడం. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం వెంటనే సిద్ధిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో దీపారాధన, తులసి పూజ, ఉసిరి దీపాలు వంటి ఆచారాలు భక్తితో పాటించిన వారికి శ్రీహరి ప్రసాదం తప్పకుండా లభిస్తుంది. కార్తీక మాసం పవిత్రమైనదే కాక అత్యంత పుణ్యప్రదమైనది. ఈ నెలంతా భక్తులు మట్టి ప్రమిదల్లో లేదా పిండి ప్రమిదల్లో దీపారాధన చేయడం శ్రేయస్కరం. ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కనీసం ప్రతి కార్తీక సోమవారం శివుడిని పూజించాలి. ఈ మాసంలో అత్యంత ముఖ్యమైన రోజు కార్తీక పౌర్ణమి. ఆ రోజు నదీ స్నానం చేసి మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయి. ప్రతిరోజూ దీపారాధన చేసే మహిళలు కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. విభూది బొట్టు ధరించడం మరింత శుభప్రదం. నదీ స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేయవచ్చు. ఈ పద్ధతి కూడా పాపనాశన ఫలితాన్ని ఇస్తుంది. ఇంటి వాతావరణాన్ని పవిత్రంగా ఉంచడం కూడా ఈ మాసంలో ఎంతో ముఖ్యం. గుమ్మాల వద్ద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ప్రతిరోజు బియ్యపిండితో ముగ్గులు వేయాలి. ఈ విధంగా ఇంటి ముందు ముగ్గులు వేయడం శుభఫలితాలను అందిస్తుంది. భార్యాభర్తలు ఈ నెలలో బ్రహ్మచర్యం పాటించడం శ్రేయస్కరం. ఆహార విషయంలో కూడా నియమం పాటించాలి. మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి, ఇంగువ వేసిన వంటకాలు, అలాగే ముల్లంగి, ఆనపకాయ, మునక్కాయ, వంకాయ, పుచ్చకాయ, గుమ్మడికాయ వంటి పదార్థాలను తినకూడదు.
ఈ నెలలో వేడి ఆహారం మాత్రమే తీసుకోవాలి, చల్లన్నాన్ని తినకూడదు. కార్తీక మాసంలో అష్టమి నాడు కొబ్బరి, అలాగే ప్రతి ఆదివారం ఉసిరికాయ తినకూడదని శాస్త్రాలు సూచిస్తున్నాయి. ఈ నియమాలు పాటించిన వారికి శరీరశుద్ధి, మనశ్శాంతి కలుగుతాయి. ముఖ్యంగా ఈ మాసంలో చేసే శివాభిషేకాలు అనేక జన్మల పాపాలను నశింపజేస్తాయి. శివుడు అభిషేకప్రియుడు. ఏ పదార్థంతో శివలింగాన్ని అభిషేకిస్తే ఏ ఫలితం లభిస్తుందో తెలుసుకోవడం ద్వారా పూజను మరింత ఫలప్రదంగా చేయవచ్చు. శివలింగంపై చెంబుడు నీళ్లు పోసినా పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకిస్తే దీర్ఘాయుషు లభిస్తుంది. పాల ప్యాకెట్ను నేరుగా శివలింగంపై పోయకూడదు. కలసంలో పాలు పోసి అభిషేకం చేయాలి. ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే చెరుకు రసంతో అభిషేకం చేయాలి. ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగ అష్టైశ్వర్యాలు రావాలంటే తేనెతో శివలింగాన్ని అభిషేకించాలి. నీటిలో బిల్వదళాలు వేసి ఆ నీటితో అభిషేకిస్తే కష్టాలు తీరతాయి. సొంతంటి కల త్వరగా నెరవేరాలంటే నీటిలో గరిక వేసి శివునికి అభిషేకం చేయాలి. గన్నేరు పూలతో అభిషేకిస్తే ఆస్తి, ధన సమృద్ధి రెట్టింపు అవుతుంది. ఆవునెయ్యితో అభిషేకం చేస్తే తరతరాల ఐశ్వర్యం కలుగుతుంది. ద్రాక్షారసంతో శివలింగాన్ని అభిషేకిస్తే పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి. పసుపు నీటితో అభిషేకం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగతాయి. కోర్టు సమస్యలున్నవారు నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే మంచి విజయాలు పొందుతారు. విభూదితో అభిషేకం చేస్తే కోటి రెట్లు పుణ్యం లభిస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి పూజగది ముందు కూర్చొని ఓం నమః శివాయ మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రం శక్తివంతమైనది. ప్రతిరోజూ చదివితే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం దక్కుతుంది. కార్తీక మాసంలో అష్టముఖి రుద్రాక్షను ధరించడం జాతక దోషాలను తొలగిస్తుంది. దీపారాధన సమయంలో గన్నేరు లేదా జిల్లేడు పూలతో శివుని పూజించడం బంగారు దానం చేసినంత పుణ్యాన్ని ఇస్తుంది. ప్రతి కార్తీక సోమవారం నారికేల దీపం వెలిగించాలి. కొబ్బరి చిప్పలో ఆవునెయ్యి పోసి మూడు వత్తులు వేసి దీపం వెలిగిస్తే విశేష పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి మరియు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజిస్తే జీవితాంతం ధనాభావం రాదు. ఆరుద్ర నక్షత్రం రోజున బిల్వదళాలతో శివుని పూజించడం కోరికల నెరవేరటానికి సహాయపడుతుంది. కార్తీక పౌర్ణమి నాడు రుద్రాభిషేకం చేస్తే తెలియక చేసిన పాపాలు తొలగి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. పుణ్యనదుల్లో దీపాలు వదిలితే పుణ్య ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా మాసం చివరి రోజు అంటే పౌర్ణమి అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదుల్లో వదిలితే విశేష ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో శివుడితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించడం అవసరం.
లక్ష్మీ పూజకు కూడా ఎంతో విశేషత ఉంటుంది. శ్రేయస్సు, ఐశ్వర్యం, సుఖ సంతోషాలు కలిసే అవకాశం పెరుగుతుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా పూజించేవారికి అపారమైన సంపదలు, సంతాన ప్రాప్తి, కుటుంబ క్షేమం, ఆయురారోగ్యాలు అందుతాయి. ఈ రోజున ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం అవసరం. ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీ ఇంటికి కనక వర్షాన్ని కురిపిస్తారు. కార్తీక మాసంలో చేసే దానధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అందువలన పేదలకు ఆహారాన్ని, వస్త్రాలను దానం చేయడం చాలా శుభఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఆహారం, పాలు, అరటి పండ్లు, జామకాయలు, నువ్వులను దానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ప్రతి శనివారం నీటిలో కొన్ని పచ్చిపాలను కలిపి ఆ నీటిని రావి చెట్టుకి పోస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదంతో భోగ భాగ్యాలు కలుగుతాయి. ప్రతి కార్తీక సోమవారం ప్రతిక్షణం ఉపవాసం పాటించడం తప్పనిసరి. ఉపవాసం చేసి శివలింగానికి అభిషేకం చేస్తే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు అంటే అక్టోబర్ ముప్పైవ తేదీన ఉపవాసం ఉంటే కోటి సోమవారాల ఉపవాసం చేస్తున్నంత పుణ్యం దక్కుతుంది. ప్రతిరోజు దీపారాధన చేసే వ్యక్తులు ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. వారానికి మూడుసార్లు తలస్నానం చేస్తే సరిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తూ శివుడిని పూజిస్తే శివయ్య ఆశీర్వాదం వెంటనే అందుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.